ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. గత వారం మన పాఠశాలల్లో teaching at right level baseline టెస్ట్ని కండక్ట్ చేసుకున్నాం. పరీక్ష పెట్టిన తరువాత ఆ ఫలితాలను మనం రిజిస్టర్స్లో నమోదు చేయవలసి ఉంటుంది. ఈ వీడియోలో మనం ఆ ఫలితాలను ఎలా నమోదు చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాఠశాల స్థాయిలో మనం ఎటువంటి రిజిస్టర్స్ నిర్వహించాలి? ప్రధానంగా రెండు రకాలైన రిజిస్టర్స్ని మనం నిర్వహించవలసి ఉంటుంది. మీరిప్పుడు స్క్రీన్పై చూస్తున్నారు. TaRL స్టూడెంట్ వైజ్ register ఇదొకటి, కన్సాలిడేటెడ్ TaRL register అనేది మరొకటి. చూస్తున్నది మొదటి రిజిస్టర్ అంటే స్టూడెంట్ వైజ్ రిజిస్టర్, ఇదొక నమూనా. దాని తర్వాత రెండవ రిజిస్టర్ని చూస్తున్నారు, కన్సాలిడేటెడ్ TaRL register. పరీక్ష నిర్వహించిన తరువాత ఫిల్ చేయబడినటువంటి స్టూడెంట్ వైజ్ TaRL రిజిస్టర్ని మీరిప్పుడు చూస్తున్నారు. అంటే బేస్ లైన్ టెస్ట్ నిర్వహించిన తరువాత మనం ఫలితాలను ఈ విధంగా నమోదు చేయవలసి ఉంటుంది. ఈ రిజిస్టర్ని ఈ సంవత్సరం మొత్తము నిర్వహించవలసి ఉంటుంది. అంటే బేస్ లైన్ ఎగ్జామ్కి, మిడ్ లైన్, ఎండ్ లైన్ ఎగ్జామ్కి ఇదే రిజిస్టర్లో ఫలితాలను నమోదు చేయడం వలన ఈ స్క్రీన్కి ఈ ఫార్మెట్ సరిపోవడం లేదు. అందువలన బేస్ లైన్ మాత్రము తీసుకొని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా, గమనించగలరు. అదేవిధంగా కన్సాలిడేటెడ్ TaRL రిజిస్టర్ని కూడా మనం బేస్ లైన్కి, మిడ్ లైన్కి, ఎండ్ లైన్కి నిర్వహించవలసి ఉంటుంది. ఈ ఫార్మేట్లో బేస్ లైన్ మాత్రం తీసుకోవడం జరిగింది. మన ఉపాధ్యాయ మిత్రులు గమనించండి. ఈ రిజిస్టర్స్ని మనం నిర్వహించాలి అంటే ప్రధానంగా తరల్లో ఉండే స్థాయిలు ఏమిటి అనేది మనకు తెలిసి ఉండాలి. తెలుగు మరియు ఇంగ్లీష్లో ఒకే విధమైన స్థాయిలు ఉంటాయి. స్థాయి వన్ అంటే బిగినర్ అని అర్థం. స్థాయి టూ అంటే లెటర్ అని అర్థం. స్థాయి త్రీ అంటే వర్డ్, స్థాయి ఫోర్ అంటే పేరా, స్థాయి ఫైవ్ అంటే స్టోరీ లెవెల్ అని అర్థం. ఈ విధంగా తెలుగు మరియు ఇంగ్లీష్కి అర్థం చేసుకోండి. మరి మ్యాథ్స్కి వచ్చినట్లయితే మనం రెండు విభాగాల్లో ఈ టెస్ట్ని కండక్ట్ చేసుకున్నాం. మొదటిది నెంబర్ రికగ్నిషన్, రెండవది వచ్చి ఆపరేషన్స్. నెంబర్స్లో కూడా నాలుగు స్థాయిలు ఉంటాయి. ఒకటవ స్థాయి వచ్చి బిగినర్, రెండవ స్థాయి వన్ టు నైన్ అంటే సింగిల్ డిజిట్, మూడవ స్థాయి అంటే టెన్ టు నైంటీ నైన్ అంటే టూ డిజిట్, నాలుగవ స్థాయి hundred to nine hundred and ninety nine అంటే ఇది త్రీ డిజిట్ స్థాయి. మరి ఆపరేషన్స్కి వచ్చినట్లయితే స్థాయి వన్ అంటే నో ఆపరేషన్స్, అంటే ఎటువంటి ఆపరేషన్స్ని చేయలేని విద్యార్థులు. రెండవ స్థాయి అంటే అడిషన్స్కి చేయగలిగిన విద్యార్థులు. మూడవ స్థాయి అంటే సబ్ట్రాక్షన్స్ని చేయగలిగిన విద్యార్థులు. నాలుగవ స్థాయి మల్టిప్లికేషన్ చేయగలిగిన విద్యార్థులు. ఐదవ స్థాయి అంటే డివిజన్ని చేయగలిగిన విద్యార్థులు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ స్టూడెంట్ వైజ్ రిజిస్టర్ని మీకు మరింత అవగాహన పరచడానికి థర్డ్ క్లాస్ని తీసుకొని వివరించడం జరుగుతోంది. అది మన స్క్రీన్పై కనబడుతోంది, చూడండి. ఇక్కడ మనం సీరియల్ నంబర్ తీసుకుంటాం. చైల్డ్ నేమ్ అంటే ఒక క్లాస్ని తీసుకున్నాం కాబట్టి మూడవ తరగతిలో మన పాఠశాల నమోదైన విద్యార్థులందరి వివరాలని రాసుకున్నాం. వాళ్ళ జెండర్ని నోట్ చేసుకున్నాం. అదేవిధంగా వాళ్ళ ఏజ్ని కూడా మనం మెన్షన్ చేయవలసి ఉంటుంది. క్లాస్ని రాసుకున్నాం. ఈ బేస్ లైన్ టెస్ట్లో పిల్లలకి ఇచ్చిన శాంపుల్ నెంబర్ని కూడా ఇక్కడ నమోదు చేసి ఉన్నాం. అది ఆల్టర్నేట్గా ఉంటుంది, గమనించండి. మరి పిల్లల యొక్క స్థాయిని మనం నమోదు చేయాలి అంటే ఇక్కడ ఒక సూచన ఇచ్చున్నారు చూడండి. Mark the highest level code only, అంటే పిల్లలు అత్యధికంగా చేయగలిగిన ఆ స్థాయిని మాత్రం ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ లాంగ్వేజ్ పక్కన బ్రాకెట్లో టీ అని రాస్తున్నాను. టీ అంటే తెలుగు. బ్రాకెట్లో ఈ రాస్తున్నాను అంటే ఈ అంటే ఇంగ్లీష్ అని అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు మరింత సులభంగా అర్థమయ్యేలా చెబుతాను. ఈ తరగతిలో ఒక విద్యార్థిని తీసుకుందాం. ఇక్కడ మూడవ విద్యార్థి పి సంజీవ్ అనే విద్యార్థి ఉన్నాడు. ఆ విద్యార్థి జెండర్ నమోదు చేశాం, ఏజ్ నమోదు చేయవలసి ఉంటుంది, క్లాస్ నమోదు చేశాం. ఆ పిల్లవాడికి ఇచ్చినటువంటి శాంపుల్ వచ్చి ఒకటి.
మరి తెలుగులో ఫస్ట్ మనము ఆ పిల్లోని టెస్ట్ చేసాం కాబట్టి ఆ పిల్లవాడికి ఎదురుగా నాలుగు రాసున్నాము. నాలుగు అంటే పైన కోడ్స్ గమనించండి, పేరా స్థాయిలో ఉన్నాడని అర్థం. అదేవిధంగా ఇంగ్లీష్ని నిర్వహించాం, అక్కడ కూడా ఆ పిల్లవాడికి ఎదురుగా నాలుగు అని రాసున్నాము. నాలుగు అంటే ఇంగ్లీష్లో కూడా పేరా స్థాయిలో ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. మ్యాథ్స్కి వచ్చినప్పటికీ నంబర్ రికగ్నిషన్లో ఇక్కడ కూడా మనం కోడ్ ఫోర్ని నమోదు చేశాం. కోడ్ ఫోర్ అంటే hundred to nine hundred and ninety nine ఆ స్థాయిలో ఉన్నాడు. ఆపరేషన్స్ వచ్చే సమయానికి ఇక్కడ ఒకటి రాస్తున్నాం. ఒకటి అంటే పైన కోడ్ గమనించండి, నో ఆపరేషన్స్ అంటే ఎటువంటి ఆపరేషన్ అంటే గణితంలో ఎటువంటి ఆపరేషన్ని చేయలేడు అని అర్థం. ఇది ఈ విధంగా మనం స్టూడెంట్ వైజ్ రిజిస్టర్ని ప్రతి క్లాస్కి నిర్వహించవలసి ఉంటుంది. ఇది బేస్ లైన్కి, మిడ్ లైన్కి, ఎండ్ లైన్కి ఇది ఒక రిజిస్టర్. ఈ విధంగా మీరు అన్ని క్లాసులకి ఇదే విధంగా నమోదు చేసుకోగలరు. దాని తర్వాత మనం కన్సాలిడేటెడ్ TaRL రిజిస్టర్ని ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఈ రిజిస్టర్ని ఫిల్ చేయడానికి మనకు స్టూడెంట్ వైజ్ రిజిస్టర్ అవసరమవుతోంది. ఈ రిజిస్టర్ని కూడా మనం సంవత్సరం మొత్తం నిర్వహించవలసి ఉంటుంది. అంటే base line, mid line and end line. Format పెద్దది కావడం వల్ల బేస్ లైన్ మాత్రం వివరించడం జరుగుతుంది. దీనికోసం క్లాస్ త్రీ విద్యార్థుల్ని తీసుకున్నాం. ఇక్కడ కౌంట్ అంటే విద్యార్థుల సంఖ్య అని అర్థం. స్టూడెంట్ వైజ్ రిజిస్టర్లో క్లాస్ త్రీలో మొత్తం ఆరు మంది విద్యార్థులు ఉన్నారు. కౌంట్ వన్ అంటే బిగినర్ అని అర్థం. ఇప్పుడు మనం తెలుగు చూస్తున్నాం. తెలుగులో కౌంట్ వన్లో ఏ విద్యార్థి అయినా ఉన్నాడా బిగినర్లో? ఎవరు లేదు కాబట్టి అక్కడ మనం ఖాళీ ఉంచాం. కౌంట్ టూ ఒక విద్యార్థిని నమోదు చేస్తున్నాం. కౌంట్ టూ అంటే లెటర్. ఇక్కడ లెటర్లో ఏ విద్యార్థి ఉన్నాడో చూడండి. జ్యోతిష్ అనే విద్యార్థి ఉన్నాడు. అది కూడా ఒక్కరే ఉన్నారు కాబట్టి ఆ విద్యార్థిని ఇక్కడ మనం నమోదు చేశాం. కౌంట్ త్రీ ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. కౌంట్ త్రీ అంటే వర్డ్ అన్నమాట. ఇక్కడ వర్డ్లో ఏ ఏ విద్యార్థులు ఉన్నారో చూద్దాం. సామ్వేలు అండ్ సిద్దిక్ ఉన్నారు కాబట్టి ఆ ఇద్దరు విద్యార్థుల్ని ఇక్కడ మనం నమోదు చేశాం. కౌంట్ ఫోర్ అంటే పారా స్థాయి. పారా స్థాయిలో ఏ ఏ విద్యార్థులు ఉన్నారు? P Sanjeev, T Mercy, D Darshini. ఈ ముగ్గురు విద్యార్థులు ఉన్నారు కాబట్టి కౌంట్ ఫోర్లో మూడు అని రాశాం. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కౌంట్ అంటే విద్యార్థుల సంఖ్య. వీళ్ళందరినీ మనం టోటల్ చేశామంటే మొత్తం ఎంత వస్తుంది? ఆరు వస్తుంది. క్లాస్ త్రీ విద్యార్థులతో మనకి ఇక్కడ టాలీ అయిపోయింది. ఈ విధంగా ఇంగ్లీష్కి నమోదు చేస్తాం, నంబర్ రికగ్నైజేషన్కి నమోదు చేస్తాం, ఆపరేషన్స్ కూడా నమోదు చేస్తాం. మీకోసం గణితంలో ఈ లెవెల్స్ని ఎలా ఫిల్ చేయాలి అంటే కన్సాలిడేటెడ్ రిజిస్టర్ని ఎలా ఫిల్ చేయాలి. కౌంట్ వన్, ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. వన్ అంటే నో ఆపరేషన్. ఇక్కడ స్టూడెంట్ వైజ్ రిజిస్టర్లో చివర్లో మ్యాథ్స్ ఉంది చూడండి. ఆ ఇద్దరు విద్యార్థులు ఎవరు? A Jyotish and P Sanjeev. సరిపోయారా? కౌంట్ టూ, ఒకే ఒక విద్యార్థి ఉన్నాడు అంటే అడిషన్ అన్నమాట. అడిషన్లో ఏ విద్యార్థి ఉన్నాడు? సిద్దిక్ ఉన్నాడు చూడండి. కౌంట్ త్రీ, సబ్ట్రాక్షన్లో ఎవరెవరు ఉన్నారు? ఇద్దరున్నారు. ఆ ఇద్దరు ఎవరో చూద్దాం. ఎం సామ్వేలు అండ్ డి దర్శిని ఉన్నారు కాబట్టి ఇక్కడ రెండు నమోదు చేశాం. కౌంట్ ఫోర్ మల్టిప్లికేషన్, కౌంట్ ఫైవ్లో రాయాలి. డివిజన్లో ఒకే ఒక విద్యార్థి ఉన్నారు చూడండి, టి మెర్సీ. ఇలా వీళ్ళందరినీ కూడుకుంటే క్లాస్ త్రీ విద్యార్థులకి మనకి ఇక్కడ సరిపోతుంది. గమనించండి. ఈ విధంగా మనం ఈ రెండు రిజిస్టర్స్ని ఫిల్ చేస్తాం. ఇప్పటి వరకు మనం ఏ ఏ పనులు చేసామో ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం. TaRL baseline టెస్ట్ని కండక్ట్ చేసుకున్నాం. తరువాత ఆ ఫలితాల్ని రిజిస్టర్స్లో నమోదు చేసుకున్నాం. సమూహాలు ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు మరియు ఇంగ్లీష్కి ఒకే రకమైన సమూహాలు ఉంటుంది. ఇక్కడ బిగినర్ అండ్ లెటర్ ఈ రెండిట్లో ఈ రెండు స్థాయిల్లో ఉన్న విద్యార్థుల్ని గ్రూప్ వన్గా పరిగణిస్తాం. వర్డ్ అండ్ పారా ఈ స్థాయిల్లో ఉన్న విద్యార్థుల్ని గ్రూప్ టూగా పరిగణిస్తాం. స్టోరీ స్థాయిలో ఉన్న విద్యార్థిని గ్రూప్ త్రీగా పరిగణిస్తాం. గమనించండి, ఇది ఇంగ్లీష్ కూడా ఇలానే ఉంటుంది. మనం ఫిల్ చేసినటువంటి రిజిస్టర్ ఆధారంగా పిల్లల్ని ఇలా group one, group two, group త్రీగా divide చేసుకుంటాం. ఇది తెలుగుకి కూడా ఇలానే ఉంటుంది. దీన్ని ఫిల్ చేయడానికి మనకు కావాల్సింది గుర్తు తెచ్చుకోండి, మనకు కావాల్సింది TaRL స్టూడెంట్ వైజ్ రిజిస్టర్ అయినా సరిపోతుంది, కన్సాలిడేటెడ్ రిజిస్టర్ అయినా సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం మ్యాథ్స్ గ్రూపింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ గమనించినట్లయితే గ్రూప్ వన్గా మనం ఎవరిని తీసుకోవాలి? నో ఆపరేషన్స్ అండ్ అడిషన్స్ చేయగలిగిన విద్యార్థుల్ని తీసుకుంటాం. గ్రూప్ టూగా ఎవరిని తీసుకుంటాం? సబ్ట్రాక్షన్ అండ్ మల్టిప్లికేషన్ చేయగలిగిన విద్యార్థుల్ని గ్రూప్ టూగా తీసుకుంటాం. డివిజన్ చేయగలిగిన విద్యార్థుల్ని గ్రూప్ త్రీగా తీసుకుంటాం. ఆ విధంగా మనం విద్యార్థుల్ని group one, group two, group త్రీగా పరిగణిస్తాం. అది మీరు గమనించండి. ఈ విధంగా మనం పిల్లల్ని గ్రూపులు చేసి గ్రూప్ వారీగా టీచింగ్ చేయవలసి ఉంటుంది. ఏ గ్రూప్కి ఎలా టీచ్ చేయాలనేది తర్వాత వీడియోలో మీకు వివరంగా తెలియజేస్తాను. ఈ వీడియో మన ఉపాధ్యాయ మిత్రులకు అందరికీ సహకరిస్తుందని, ఉపయోగపడుతుందని తెలియజేస్తూ వీక్షించినందుకు ధన్యవాదాలు.